మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి మన ప్రతి పాపాన్ని తీసివేసి మనల్ని పవిత్రపరుస్తున్న యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు ప్రధాన యాజకుడు. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం చూస్తే, ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు అని అంటాడు. అవును ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువు ప్రధాన యాజకుడుగా మన మధ్యలో నివసించారు. అసలు యాజకుడు చేసేటువంటి పని ఏంటి అని గనక ఆలోచన చేస్తే, యాజకులు నిత్యము కూడా దేవుని యొక్క సన్నిధానంలో ఉండి దేవునికి సేవ చేసేటువంటి వారు. ప్రతి ప్రధాన యాజకుడు కూడా పాత నిబంధనలో మనుషులలో నుండి ఏర్పరచబడిన వాడై పాపముల కొరకు, అనగా ప్రతి వ్యక్తి యొక్క పాపముల నిమిత్తమై అర్పణలను బలులను అర్పించుటకు, అలాగే దేవుని యొక్క సేవ విషయమైనటువంటి కార్యాలను జరిగించుటకు మనుషుల నిమిత్తము ఏర్పరచబడినటువంటి వారే యాజకులు. ఆ యాజకులు సమస్త మానవాళి పాపముల నిమిత్తము బలులు అర్పించడమే కాదు కానీ ప్రజల కొరకు ఎలాగో అయితే బలులు అర్పిస్తున్నారో అలాగే తన కొరకు కూడా తన యొక్క పాపముల నిమిత్తము కూడా ఆయన అర్పణ చేయవలసినటువంటి అవసరత ఉంది పిల్లలు. కాబట్టి యాజకులు ఇలాగా సంవత్సరమునకు ఒకసారి సమస్త మానవాళి నిమిత్తమై ఆ యొక్క అర్పణలను చెల్లించేటప్పుడు ఒకే విధమైనటువంటి వాటిని చెల్లించడం ద్వారా వాటిని తెచ్చేటువంటి వారికి ఏ విధమైనటువంటి సంపూర్ణమైనటువంటి శుద్ధి లేదా పాపక్షమాపణ కలుగ చేయలేకపోతున్నాయి. అయితే ఆ బలులు అర్పించటం వలన ఏటేటా వారు చేసినటువంటి పాపములు నిరంతరం కూడా జ్ఞాపకానికి వస్తున్నాయి. కాబట్టి అటువంటి అర్పణ అనేది ప్రధాన యాజకుడు వెళ్ళి చేసినప్పుడల్లా కూడా వారి యొక్క పాత పాపములను జ్ఞాపకానికి తెస్తున్నాయి. కానీ వాటికి సంపూర్ణమైనటువంటి క్షమాపణ కానీ సంపూర్ణమైనటువంటి శుద్ధి కానీ కలగనటువంటి స్థితిని మనం చూస్తున్నాం. అందుకే పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మకుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి వాడైనటువంటి యేసుక్రీస్తు ప్రధాన యాజకుడిగా ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. ఆయన వచ్చి సమస్త మానవాళి యొక్క పాపముల నిమిత్తమై ఆయన తన అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించాడు. పాత నిబంధనలో ఉన్నటువంటి యాజకులు ప్రజలు తెచ్చినటువంటి గొర్రెలను కానీ కోడెలను కానీ వధించి వారి పాపముల నిమిత్తమై దానిని అర్పణ చేస్తూ ఉండేటువంటి వారు. కానీ యేసుక్రీస్తు ప్రభువుల వారు మేకల యొక్క కానీ కోడెల యొక్క కానీ రక్తంతో కాకుండా తన యొక్క స్వరక్తమును ఇచ్చి తానే మనందరి పక్షాన విమోచన, సంపూర్ణమైనటువంటి విమోచన ఆయన మనకు దయచేశాడు ప్రియులారా. కాబట్టి ఇక ప్రతి సంవత్సరము కూడా పాత నిబంధనలో లాగా బలి అర్పించాల్సినటువంటి అవసరత లేదు. మనందరి నిమిత్తమై నిర్దోషమైనటువంటి తన రక్తాన్ని ఆయన ఒక్కసారి సమస్త మానవాళి కొరకు చిందించడం ద్వారా మనందరికీ కూడా మరెన్నడూ కూడా జ్ఞాపకము రానటువంటి స్థితిలో ప్రతి పాపాన్ని కూడా తీసివేశాడు పిల్లలు. ఆ యొక్క క్షమాపణ లేదంటే విమోచన మనం పొందుకోవాలి అని అంటే మనం చేయవలసినటువంటి పని ఏంటంటే ఆ రక్తమునందు మనం విశ్వాసం ఉంచడమే. ప్రధాన యాజకుడైతే పాత నిబంధనలో ప్రతి సంవత్సరము వారి కొరకు బలిని అర్పించి అర్పణలు అర్పించేవాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కసారిగా సమస్త మానవాళి కొరకు చిందించినటువంటి రక్తము మనకు విమోచన దయచేసింది పిల్లలు. కాబట్టి ఆ విమోచన పొందుకోవడానికి మనం చేయవలసినటువంటి పని ఏంటంటే ఆయన సన్నిధికి చేరడమే. నా కొరకు ఆయన తన యొక్క స్వరక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. తన యొక్క స్వరక్తము చేత మన పాపాలను విమోచించాడు. మనకు సరిపోయినటువంటి ప్రధాన యాజకుడు ఈయనే అని విశ్వసించి ఆయన చెంతకు చేరి ప్రతి పాపాన్ని కూడా ఒప్పుకొని విడిచిపెట్టడమే ఆ యొక్క విమోచన పిల్లలు. కాబట్టి పాత నిబంధనలో లాగా లేదు, కానీ ఆయన మన కొరకు తన రక్తాన్ని చిందించి తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చొని మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నటువంటి దేవుడిగా మనకు కనపడుతున్నాడు పిల్లలు. ఇక పాత నిబంధనలో లాగా మనము గొర్రెలను కానీ కోడెలను కానీ మేకలను కానీ వధించాల్సినటువంటి అవసరత ఏమాత్రం కూడా లేదు పిల్లలు. అది తెలియనటువంటి కొంతమంది తమ యొక్క పాపముల నిమిత్తమై గొర్రెలను వధించేటువంటి స్థితిలో ఉంటున్నారు. కానీ ఈ లోకానికి ఒక గొర్రె పిల్లగా వచ్చి వధించబడ్డాడు నా కొరకు యేసుక్రీస్తు ప్రభువారు అనేటువంటి సత్యాన్ని గుర్తెరిగిన వారు ఆ బలిని జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన గుమ్మంలో ప్రవేశించాల్సినటువంటి అవసరం ఉంది పిల్లలు. కాబట్టి ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినటువంటి వాడు. గొర్రెల రక్తంతో కాకుండా శ్రేష్టమైనటువంటి అమూల్యమైనటువంటి తన రక్తాన్ని ఇచ్చి, నిర్దోషమైనటువంటి తన రక్తాన్ని ఇచ్చి మనకు విమోచన దయచేసినటువంటి యేసు వైపు చూద్దాం. మన యొక్క ప్రతి పాపం నుంచి విడుదల పొందుదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మన దయచేయను కాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మానవులలో నుండి ఏర్పరచబడినటువంటి వాడుగా కాక పరలోకం నుంచి మా కొరకు ప్రధాన యాజకుడిగా వచ్చి సమస్త మానవాళి కొరకునైనా గొర్రెల రక్తంతో కాక నీ స్వరక్తంతోనైనా మమ్మల్ని అందరినీ కూడా విమోచించారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఆ విమోచనలో మేము కూడా పాలు పంపులు పొందాలంటే మీరు చిందించినటువంటి రక్తం నందు విశ్వాసం ఉంచాలన్నావు ప్రభా. కాబట్టి ఇక గొర్రెలతో మాకు పని లేదు. మా కొరకు ప్రధాన యాజకుడిగా వచ్చి ఒక గొర్రె పిల్లగా మా కొరకు శ్రేష్టమైన రక్తాన్ని చిందించాడని మీ అందు విశ్వాసం ఉంచి మీ నామంలో మా ప్రతి పాపం కడుక్కోవడానికి కావాల్సిన కృపను దయచేయమని, తద్వారా మీరు ఇచ్చేటువంటి నిత్యరాజ్యంలో చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.